Tenali నాజర్పేట్లోని సంకావారి కోట్ల బజార్లో గత ఎనభై నాలుగు సంవత్సరాలుగా విశేష పూజలు అందుకుంటున్న శ్రీ రుక్మిణి సమేత శ్రీ పాండురంగ స్వామివారి దేవస్థానంలో ఎనభై ఐదవ వార్షికోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు విశేష అభిషేకాలు, కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించినట్లు ఆలయ అర్చకులు తురగా నాగరాజు శర్మ తెలిపారు. ఉత్సవాల ముగింపును పురస్కరించుకొని పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక నాజర్పేటలో ఎనభై నాలుగు సంవత్సరాలుగా ఈ ప్రాంత వాసుల పూజలు అందుకుంటున్న శ్రీ రుక్మిణి సమేత శ్రీ పాండురంగస్వామి వారి దేవస్థానంలో ఎనభై ఐదవ వార్షికోత్సవ మహోత్సవాలు ఎనిమిదవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు ఆరు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగాయి. ప్రతిరోజు స్వామివార్లకు పంచామృతాభిషేకం, విష్ణు సహస్ర నామార్చన, పలు అభిషేకాలు, విశేష పూజలు, శ్రీ రుక్మిణి కళ్యాణ మహోత్సవంతో పాటు విశేష కార్యక్రమాలు జరిగాయి. ప్రతిరోజు సాయంత్రం ఆధ్యాత్మిక కార్యక్రమాలు, కూచిపూడి నృత్య ప్రదర్శనలు జరిగాయి. ఈ ఆలయాన్ని వేదమూర్తులైన స్వర్గీయ తురగా వెంకట లక్ష్మీ నరసింహారావు స్థాపించారు. మంగళవారం పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం జరిగిందని, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారని ఆలయ అర్చకులు తురగా నాగరాజు శర్మ తెలియజేశారు. ఈ కార్యక్రమాలని తురగా సాయి భరద్వాజ్ శర్మ, కాకునూరి శివసూర్యకుమార్, శిష్ట్ల మురళీకృష్ణలు పర్యవేక్షించారు.
మా గురువుగారైన తాళపాక అన్నమయ్య గారి వంశీకులైన పన్నెండవ తరం వారు శ్రీ తాళపాక స్వామీజీ గారి మేము శిష్యులము. వారు తిరుమలలో కొండ మీద స్వామివారికి పొద్దున పూట సుప్రభాత సేవ, మధ్యాహ్న కళ్యాణోత్సవం కన్యాదానం, రాత్రి పౌర్ణమి సేవలో పాటలు పాడి స్వామివారిని నిద్రపుచ్చుతారు. వారికి మేము శిష్యులం. తెనాలిలో కూడా నన్ను కోఆర్డినేటర్గా పెట్టి అన్నమయ్య సేవ అని పెట్టి ఆ సంస్థకి నన్ను నడిపిస్తున్నారు. వారికి ధన్యవాదాలు, ఆ దంపతులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ సర్వీస్ చేస్తున్నాము. పాండురంగ స్వామి గుడి దేవాలయం ట్రస్ట్కి వారికి కూడా మాకు సేవకు పిలిపిస్తున్నందుకు వారు కూడా చాలా ధన్యవాదాలు తెలుపు.
మన నాజరపేట సంకావరి కోట్ల దగ్గర వేయించేసినటువంటి శ్రీ పాండురంగ స్వామివారి దేవస్థానం నందు ఎనభై ఐదవ వార్షిక మహోత్సవంలో గత ఐదు రోజులుగా భక్తుల సహాయ సహకారములతో అత్యంత వైభవంగా జరుగుతూ వచ్చినాయి. ఇవాళ రోజున పదమూడవ తారీఖు మంగళవారము సుమారు భక్తులందరికీ కూడా ఒక ఐదు వేల మందికి భక్తుల సహాయ సహకారం అన్నదానము కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున దీనికి సహకరించిన ప్రతి భక్తులకు కూడా మా దేవస్థానం తరఫున, కమిటీ వారి తరఫున వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మా పాండురంగ స్వామి దేవస్థానము నందు ఈ అన్నదాన ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా.